ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ విఏ కేవలం తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో కేపీహెచ్బీలో.
B.Cలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పెంపు G.Oపై హైకోర్టులో బలమైన వాదనలు వినిపించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు, న్యాయ నిపుణులతో సమావేశమై ఇవాళ జరిగే విచారణపై దిశానిర్దేశం చేశారు. శాస్త్రీయ విధానంలో జనాభా వివరాలు సేకరించి రిజర్వేషన్లు పెంచిన విధానాన్ని సమర్థించేలా వాదనలు వినిపించాలని స్పష్టం చేశారు.
బీసీల రిజర్వేషన్ల పెంపు G.Oపై హైకోర్టులో విచారణ దృష్ట్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులతో సమావేశం నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి దాదాపు రెండు గంటల పాటు చర్చించారు. హైకోర్టులో ప్రభుత్వం తరపున బలమైన వాదనలు వినిపించేందుకు అనుసరించాల్సిన వ్యూహాలపై సీఎం దిశానిర్దేశం చేశారు. ఇందుకోసం సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులను రంగంలోకి దింపాలని నిర్ణయించారు. అభిషేక్ మను సింఘ్వి, సిద్ధార్థ లూథ్రా హైదరాబాద్ వస్తుండగా మరో ఇద్దరు సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులు ఆన్లైన్ ద్వారా విచారణలో పాల్గొంటారని పీసీసీ వర్గాలు తెలిపాయి. శాస్త్రీయ విధానంలో జనాభా వివరాలు సేకరించాక న్యాయ నిపుణులతో అన్ని అంశాలపై చర్చించి జీవో తొమ్మిదిని ఇచ్చామని సీఎం వివరించారు. ఈ జీవోను సమర్థిస్తూ బలమైన వాదనలు వినిపించేందుకు ఉన్న అన్ని అవకాశాల్ని సద్వినియోగం చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. ముఖ్యమంత్రితో సమావేశం ముగిసిన తర్వాత మంత్రి వాకిటి శ్రీహరి నివాసంలో మంత్రులు, బీసీ నేతలు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సమావేశమయ్యారు. బలమైన వాదనలు వినిపించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై సమాలోచనలు జరిపారు.